Hi friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోవడం వల్ల మనం పోస్ట్ చేసే ప్రతి ఇంట్రెస్టింగ్ వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడవచ్చు. మాత్రం లేట్ లేకుండా వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మహారాష్ట్రలో ఉన్న ఔరంగాబాద్ సిటీలో బీబీ కా మక్బరాలో ఉన్నాం. దీన్ని మినీ tajmahal అని కూడా అంటారు. మెట్రో ట్రైన్లో ఇచ్చినట్టుగా ఇక్కడ కాయిన్స్ ఇస్తారు. ఈ కాయిన్స్ మిషన్లో పెట్టి స్కాన్ చేస్తేనే వే అనేది ఓపెన్ అవుతుంది. పేపర్ సేవింగ్ అనేది బాగా జరుగుతుంది దీనివల్ల. టైమ్స్ వచ్చేసరికి morning eight to evening eight వరకు ఉంటుంది. Each one twenty five rupees charge చేస్తారు. BIBI KA MAQBARA అంటే దీన్ని ఇంగ్లీష్లో టాంబ్ ఆఫ్ the lady అని, తెలుగులో సమాధి అని అంటారు. పంతొమ్మిది వందల అరవైలో ఔరంగాబాదు మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబు తన భార్య జ్ఞాపకార్థంగా ఈ మినీ tajmahal అనేది నిర్మించడం జరిగింది. తర్వాత ఈ నిర్మాణ బాధ్యతలు తన కుమారుడైన అజం షాకి ఇవ్వడం జరిగింది. దీన్ని నిర్మించింది ఎవరు అంటే ఔరంగజేబు, అజం షా పేర్లు మనకి హిస్టరీలో ఉంటాయి. ఆ కాలంలోని దీని నిర్మాణ ఖర్చు సుమారుగా ఏడు లక్షలు అయ్యింది. ఆగ్రాలో ఉన్న tajmahal నిర్మాణ డిజైనర్ అయిన ఉస్తాద్ అహ్మద్ అల్లా వారి కొడుకు అతావుల్లా దీనిని డిజైన్ చేశారు. దీని నిర్మాణం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రారంభించి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పూర్తి చేశారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు వారి భార్యకు రెండు పేర్లు ఉన్నాయి, రబియా ఉల్ దౌరానీ, దిల్రేస్ బాను బేగం. ఈ బీబీ కా మక్బర్ని మినీ tajmahal అని, దక్కన్ tajmahal అని కూడా పిలుస్తారు. మన వీడియోలో కనిపించేది దిల్రేస్ బాను బేగం వారి సమాధి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.